బాగా కొద్దిగా అన్నీ చిక్కగా తయారైందనమాట. ఇప్పుడు నేను చేపలు మిక్స్ చేస్తాను చూడండి. మసాలా పట్టించిన చేపలు ఇది. ఇది తీసుకెళ్ళి అందులో మిక్స్ చేస్తాను. చూసారా మసాలా ఎలా పట్టిందో ముక్కకి. ఇలాగ 4 అవర్స్ మసాలా పట్టించాను నేను. ఇదిగోండి చేపలు కలుపుతున్నాను. చూసారండి, ఫైనల్కి వచ్చే ముందు ఇంకో 5-10 నిమిషాల్లో ఇంకా ఆపేస్తాను, దింపుతాను కూర అనగానే ఈ లుక్ వచ్చింది చూడండి. ఇంకా కొద్దిగా చిక్కబడ్డాక ఆపేస్తానండి. సో చూసారా ఫైనల్ టచ్అప్ ఇది. ఆయిల్ చాలా తక్కువ వేసానండి, ఆయిల్ పైకి తేలిపోతుంది అనేసి చాలా తక్కువ వేసాను. ఇదండి సముద్రపు చేపల పులుసు.